ప్రకాశం జిల్లా గిద్దలూరు నియోజకవర్గ ఎన్డీఏ బలపరిచిన అభ్యర్థి ముత్తుముల అశోక్ రెడ్డి నామినేషన్ కార్యక్రమం విజయవంతంగా సాగింది. ఈ నామినేషన్ సందర్భంగా మొట్టమొదటిసారిగా గిద్దలూరు పట్టణంలోని రాచల గేట్ సెంటర్లో గల శ్రీ పంచముఖ అభయాంజనేయ స్వామి ఆలయంలో గిద్దలూరు టీడీపీ నాయకులు తుమ్మలపెంట వెంకట సుబ్బయ్య ఆధ్వర్యంలో నామినేషన్ కార్యక్రమం విజయవంతం సాగాలని ప్రత్యేక పూజలు నిర్వహించి అనంతరం తుమ్మలపెంట వెంకట సుబ్బయ్య ఆధ్వర్యంలో నూట ఎనిమిది టెంకాయలతో స్వామివారికి మొక్కులు చెల్లించారు. ఈ పూజా కార్యక్రమంలో భారీగా జన సంద్రోహం పాల్గొని అనంతరం నామినేషన్ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. ఈ నామినేషన్ సందర్భంగా పట్టణంలోని ఆర్టీసీ బస్టాండ్ దగ్గర నుంచి స్థానిక మండల రెవెన్యూ కార్యాలయంలో గల ఆర్ఓ కార్యాలయం వరకు భారీగా ర్యాలీ నిర్వహించారు. ఎక్కడ చూసినా గిద్దలూరు పట్టణం మొత్తం పసుపు దళంతో పసుపు మయంగా మారి ప్రజలు భారీగా పాల్గొని నామినేషన్ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. అనంతరం నామినేషన్ పత్రాలను ఆర్ఓ కార్యాలయంలో రిటర్నింగ్ అధికారికి నామినేషన్ పత్రాలు సమర్పించారు. ఈ నామినేషన్ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా ఒంగోలు ఎంపీ అభ్యర్థి మాగుంట శ్రీనివాసరెడ్డి తనయులు మాగుంట రాఘవరెడ్డి పాల్గొన్నారు. ఈ నామినేషన్ కార్యక్రమంలో బీజేపీ, జనసేన నాయకులు, కార్యకర్తలు, అభిమానులు భారీ సంఖ్యలో పాల్గొని నామినేషన్ కార్యక్రమాన్ని విజయవంతం చేయడంతో గిద్దలూరు పార్టీ శ్రేణులలో నూతన ఉత్సాహం ఏర్పడింది.
కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. పార్టీకే అంకితమై పనిచేసే మీరు దేశంలో నిలిపారు మన పార్టీ పేరు.
పార్టీకే అంకితమై పనిచేసే మీరు దేశంలో నిలిపారు మన పార్టీ పేరు. మారుమూల గ్రామమైన మహానగరమైన బాధ్యతతో క్రమశిక్షణతో మెలిగారు. ఆశయాలు పండించే జీవనదులు మీ సేవలు, మీరే మన రాష్ట్ర ప్రగతి సౌధానికి పునాదులు. అణుశక్తికి కోటి రెట్లు మీ శ్రమ శక్తి, ప్రజలకు చేకూర్చనుంది సుఖము శాంతి. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. పగలురే ఈ పార్టీకై కృషి చేసి మీరు ఎన్నెన్నో విజయాలను సాధించారు. పగలురే ఈ పార్టీకై కృషి చేసి మీరు ఎన్నెన్నో విజయాలను సాధించారు. ఎండనక వాననక క్షణం విశ్రమించక గుండెను జెండాను చేసి ఎగరేశారు. మీ అందరి సహకారం మరువలేనిదేనాడు, మీ ఐకమత్య బలం సాటిలేనిదీనాడు. సింహాలై చూపాలిక ఆంధ్ర పౌరుషం, ఎన్నికలో నిలపాలి జాతి గౌరవం. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. ప్రాణాలను ధారపోసి ప్రగతి కొరకు మీరు ప్రజల గుండెలో పార్టీ ప్రతిష్ట పెంచారు. ప్రాణాలను ధారపోసి ప్రగతి కొరకు మీరు ప్రజల గుండెలో పార్టీ ప్రతిష్ట పెంచారు. ఏ పదవి ఆశించక విభేదాలు లేక ఆస్తులు కోల్పోయినా అండగా నిలిచారు. లక్ష్య సాధనకు నిలిచిన లక్షలాది కుటుంబాల త్యాగంతో తేజరిల్లె తెలుగుదేశ.